ఓం నమః శివాయ. శివతాండవ స్తోత్రంలో తర్వాత శ్లోకాన్ని చదువుకుంటూ వెళ్దాము. కదా నిలింప నిర్చరి నికుంజ కోటరే వసన్ విముక్త దుర్మతి సదా శిరస్థం అంజలిం వహన్ విలోల లోల లోచనః లలామ ఫాల లగ్నకః శివా ఇతి మంత్రం ఉచ్చరన్ సదా సుఖీ భవామి అహం. అహం నేను, నిలింప నిర్చరి అంటే ఆకాశ గంగ, ఆకాశ గంగా తీరంలో నికుంజ కోటరంలో ఆ తీరంలో ఉన్న ఒక పొదరింట్లో వసన్ నివసిస్తూ విముక్త దుర్మతి ఎప్పుడైతే నా మతి దుర్విషయాలన్నింటికీ దూరంగా ఉంటుందో, వాటిలో నుంచి విముక్తమై ఉంటుందో, అటువంటి బుద్ధితో ఆ స్థితిలో సదా ఎల్లప్పుడూ నేను అంజలి ఘటించి చేతులు జోడించి శిరస్థం నా తలపైన పెట్టుకుని ఆ విధంగా వహిస్తూ నా చూపులను విలోలం చేసి ఇంతవరకు లోలమై ఉన్న లోలత్వంతో ఉన్న కదులుతూ ఉన్న చూపులను ఇప్పుడు విలోలం చేసి వాటిని నిలిపేసి నిశ్చలమైన ఆ చూపులను లలామము శ్రేష్టమైన ఉన్నతమైన ఉత్తమమైన ఫాలభాగం పైన లగ్నం చేసి అటువంటి ధ్యాన మగ్నున్నై శివా అన్న మంత్రాన్ని ఉచ్చరిస్తూ నేను సదా సుఖీ ఎల్లప్పుడూ సుఖంగా కదా భవామి ఎప్పుడుంటానో గదా. ఆకాశ గంగా జల ప్రవాహం పక్కన తీరంలోని కుటీరంలో నికుంజ కోటరంలో పొదరింట్లో నివాసముంటూ మనసులోని ప్రాపంచికమైన ఆలోచనలన్నింటినీ దూరం చేసుకుని నా చేతులు శిరస్సు పైన ఉంచుకుని చూపులను ఫాలభాగం పైన నిలిపి శివా అంటూ తన్మయత్వంతో ఉచ్చరిస్తూ సదా సుఖంగా ఉండే రోజెప్పుడో గదా అని ఆలోచిస్తూ ఉన్నాము.
కదా నిలింప నిర్ఝరీ నికుంజ కోటరే వసన్ విముక్త దుర్మతి సదా శిరస్థమంజలిం వహన్ విలోలలోలలోచన లలామపాలలగ్నక శివేతి మంత్రముచ్చరన్ సదా సుఖీ భవామ్యహం. స్వస్తి.